మనుషులు కాదనమాట. ఊర కుక్కలే అనమాట డైరెక్ట్‌గా వీళ్ళు. ఎందుకంటే పాకిస్తాన్ ఆర్మీలోని మాక్సిమం పీపుల్ గాని, పాకిస్తాన్ పొలిటికల్ లీడర్స్ అందరూ గాని అక్కడ జరిగిందేంటి? పహల్గామ్‌లో తీవ్రమైనటువంటి అటాక్ జరిగింది. ఇప్పటి నుంచి కాదు అటాకులు కొత్తగా జరుగుతున్నవి ఇండియన్స్ మీద. 2001 నుంచి, అంతకు ముందు నుంచి, మనం పుట్టక ముందు నుంచి జరుగుతున్నాయి. వాటి మీద ఇంటర్నేషనల్ అరీనాలోకి తీసుకొచ్చి ఉగ్రవాదులందరినీ పట్టుకొచ్చి తల నరకకుండా, కనీసం ఇండియాకి ఎక్కడ సపోర్ట్ చేయకుండా తెల్లారిన దగ్గర నుంచి వాళ్ళని పెంచి పోషించుకుంటూ వాళ్ళ సంక నాక్కుంటూ తిరిగింది పాకిస్తాన్. ఈ రోజు మరి లోపలికి చొచ్చుకెళ్ళి ఆ మసూద్ అజర్ గాడి యొక్క ఫ్యామిలీ అంటే ఉన్నారు లేడీస్ కూడా, మరి ఏం చేస్తాం మరి? ఆ చేతులు కట్టేయబడ్డాయి, ఏం చేయాలో తెలియని పరిస్థితి. వాడు ఉన్నాడేమో అనేటువంటి ఒక భారీ దాడి చేశారు. వాడు చావకపోయినా, వాడు అక్కడ లేకపోయినా, వాడి కుటుంబ సభ్యులు వాళ్ళు కూడా అక్కడ ఏం చేస్తున్నారయ్యా అంటే ఈ ఉగ్రవాదులు ట్రైన్ చేస్తున్నారు. ఈ బ్యాచ్ అంతా ఈ ట్రైనింగ్ అయ్యేటువంటి ఉగ్రవాదులు అందరూ కలిపి ఒక 100-200 మంది చచ్చిపోయిన పరిస్థితి. ఇది ఎందుకు చేసాం? మాకు పని పాటలేదా? ఇంట్లో బోరు కొట్టి చేశాడా నరేంద్ర మోడీయో, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు, ఆర్మీయో, త్రివిధ దళాలు ఎందుకు చేశారు? ఓన్లీ థింగ్ ఏంటంటే పహల్గామ్లో ఇంత తీవ్రమైన దాడి జరిగింది. ఎప్పటి నుంచో పుల్వామా జరుగుతుంది, ఊరి జరుగుతుంది, పార్లమెంట్ మీద జరిగింది, ముంబై మీద జరిగింది, చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో జరుగుతున్నాయి. కానీ ఏ రకంగా కూడా పాకిస్తాన్ ఎక్కడ ఇది చేయకుండా, వాళ్ళని కట్టడి చేయకుండా, వీడి ఇంటికి కరెక్ట్ గా 10 కిలోమీటర్లు 8 కిలోమీటర్ల దూరంలో మిలిటరీ స్థావరాలు, డిఫెన్స్ ఏమంటారు, డిఫెన్స్ కార్యాలయమే ఉంది. అయినా కానీ వాడిని ఇప్పుడు వరకు ఆ ఫ్యామిలీని కానీ ఆ ట్రైనింగ్ అవుతున్న వాళ్ళని పట్టుకోకుండా ఉన్న దేశాన్ని లోపలికి చొచ్చుకెళ్ళి చంపకుండా ఏం చేస్తాం మరి? చేయాల్సింది చేశారు. దానికి చేతకాని కుక్కల్లాగా, ఊరపందుల్లాగా, పిచ్చి కుక్కల్లాగా ఈ జిల్లాలు ఉంటాయి మనకి, పూంచ్, ఈ ప్లేసెస్ ఇవన్నీ ఇక్కడ రజౌరి, బాల్కోట్, ఈ ప్లేసెస్ అన్ని కూడా ఈ జిల్లాలు ఉంటాయి. ఈ జిల్లాల దగ్గర సామాన్యులు నివసిస్తుంటారు. పెద్ద పెద్ద జిల్లాలు, వాటి యొక్క బార్డర్స్ ఈ కాశ్మీర్ ప్రాంతాల్లో శ్రీనగర్ దగ్గర వాళ్ళ మీదకి షెల్లింగ్ దాడులు. అంటే షెల్లింగ్ అంటే ఏంటి? అక్కడెక్కడో ఆర్మీ ఉంది, ఇండియన్ ఆర్మీ, పాకిస్తాన్ ఆర్మీ వెళ్ళి నిజంగా ఈ తీవ్రవాదులతో వీళ్ళు వెళ్ళి పేలిస్తే అవసరమే లేదు, అసలు వెళ్ళి గొడవ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. సరే తీవ్రవాదులు చంపారు కదా అని అన్ని మూసుకోవచ్చు. కానీ మేము పుడింగులం దేశంలో ఉన్న ప్రజలకు మేము ఏదో ఊడబొడుతున్నాం, డాష్ పీకుతున్నాం, ఏలు పీకుతున్నాం అని చూపించుకోవాలి కాబట్టి వెళ్తే నిజంగా పొడిస్తే ఇండియన్ ఆర్మీ మీదకి వెళ్ళాలి. వెళ్ళారు, వాళ్ళు కూడా గట్టిగా ఇచ్చారు. వీళ్ళు కొంతమంది ఇండియన్ ఆర్మీలో ఒకళ్ళిద్దరు చనిపోయారు, బానే ఉంది. వీళ్ళలో వీళ్ళు సావాలి, ఆర్మీలు ఆర్మీలు వెళ్ళి ఆ ఊళ్ళలో ఇళ్ల మీద విచక్షణారహితమైన దాడులు. మీరు చూస్తే షెల్లింగ్ వీడియో, షెల్లింగ్ అంటే ఏంటంటే చాలా సింపుల్ గా ఇట్లా అంటారు చూసా సినిమాల్లో, ఇట్లా ఇక ఒక ఇల్లు మొత్తం వాళ్ళ చేతిలో నిరాయుధులు వాళ్ళు, వాళ్ళ చేతిలో ఎటువంటివి లేవు, వాళ్ళకేమీ తెలియదు, దీంతో వాళ్ళకి ఏమాత్రం సంబంధం లేదు. ఇదే ఇండియన్ ఆర్మీ చేసిన మనం ఇట్లాగే అంటాం. ఇది ఇండియన్ ఆర్మీ వాళ్ళు పాకిస్తాన్ లో ఉన్నటువంటి అమాయక ప్రజలు ఇళ్ల మీద అట్లా చేసినా సరే బార్డర్ దగ్గర వాళ్ళ మీద మనం కూడా ఏం ఊరుకోం. మొన్న కూడా సివిలియన్స్ చనిపోయారు, చిన్న పిల్లలు చనిపోయాడని పాకిస్తాన్ ఈ బహవల్పూర్ దాడి తర్వాత చెప్తుంటే ప్రూఫ్స్ చూపిస్తే మేము ఇండియన్ గవర్నమెంట్ క్వశ్చన్ చేస్తామని మనలాంటి వాళ్ళు మాట్లాడుతున్నాం. ఇక్కడ ఎవరనేది కాదు, ఎటువైపు కూడా సివిలియన్స్ ఇబ్బంది పడకూడదు, ఆర్మీ వాళ్ళే పడకూడదు నిజానికి. వాళ్ళంటే ట్రైనింగ్ అయ్యి గన్లు ఉన్నాయి, చేతిలో ఆయుధాలు ఉన్నాయి, కానీ వీళ్ళ దగ్గర ఏమీ లేవే. చిన్న చిన్న పిల్లలు ఆ ఊరు ఊరు వదిలి పారిపోయారు. చచ్చిపోయిన వాళ్ళు అక్కడ చచ్చిపోయి పడిపోయారు, 50 మంది ఎంతమందో. మిగతా వాళ్ళు ఊళ్ళు వదిలి పారిపోయినటువంటి సిచ్యువేషన్. మరి ఎప్పుడు వస్తారో తెలియదు పాకిస్తాన్ ఆర్మీ వచ్చి ఎప్పుడు దాడులు చేస్తుందో, ఎప్పుడు గన్లు పెడుతుందో వాళ్ళ ముఖాన. ఇక గన్లు పెట్టడం, బెదిరించడం ఏం లేవు. ఊళ్ళోకి ఒక్కసారిగా ఒక 50 మంది పాకిస్తాన్ మిలిటరీ ఎంటర్ అవ్వడం, ఆ పల్లెటూరు మొత్తాన్ని గనులతో కాల్చేయడం. వాళ్ళు ఏదో వ్యవసాయ పనులు చేసుకుంటూ, టీవీలు చూసుకుంటూ, ఫోన్లు చూసుకుంటూ అప్పటికి బంకర్లో దాక్కున్నారు కొంతమంది. అయితే ఇన్ఫర్మేషన్ తెలిసి మిగతా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చెప్పడం, ఫోన్ ద్వారా వాళ్ళు దాక్కోవడం, ఇవన్నీ జరుగుతుండగానే వచ్చేసి గట్ట గడ్డ గడ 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 దారుణంగా కాల్పులు జరిపేసి, ఈ విషయం తెలిసి ఇండియన్ ఆర్మీ వాళ్ళు వచ్చే లోపు, ఇది మనిషి మనిషి పుట్టుక పుట్టినోడు, అన్నం తినేవాడు, పెంట తినేవాళ్ళు చేస్తారు తప్ప ఇలాంటి దరిద్ర పనులు అది ఎవడైనా చేయనివ్వండి. రేపు పొద్దున్న ఇండియన్ ఆర్మీ చేసినా, అది ఇజ్రాయెల్ ఆర్మీ చేసినా, హమాస్ వాడు చేసినా, ఎవడు చేశాడు అనేది కాదు. సివిలియన్స్ మీద చేతగాని కుక్కల్లాగా నిరాయుధులుగా ఉన్న వాళ్ళ మీదకి వచ్చి చేయడాన్ని మనుషులు అంటారా, వాళ్ళు కుక్కలు అంటారు? పూంచు, ఈ లైన్ ఆఫ్ కంట్రోల్ ఉంటది కదా మన అక్కడ, పూంచు, బాల్కోటు, మెంధరు, మాన్కోటు, కృష్ణఘాటి, గుల్పర్, కేర్ని ఇలాంటి ప్రాంతాలన్నీ కూడా Poonch district headquarter Poonch district, దానికి మళ్ళీ headquarter Poonch. Nellore district, Nellore headquarter Nellore కదా డిస్ట్రిక్ట్ కి. అట్లాగా పూంచ్ నిండా కూడా, పూంచ్ అనేది కొంచెం అన్న పెద్ద ఏరియా, మొత్తం కూడా షెల్లింగ్, విపరీతమైనటువంటి షెల్లింగ్. అంటే వచ్చి ఈ గన్ను పట్టుకొని గుళ్ళు అయిపోయేదాకా డక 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 కాల్చడం, మళ్ళీ లోడ్ చేసుకోవడం, కాల్చడం. అవతల ఎవరన్నా మిలిటరీ వాళ్ళకి విషయం తెలిసి ఆ దేశపు వాళ్ళు వచ్చి కాపాడడము, లేకపోతే వాళ్ళు ఏదన్నా ఫైరింగ్ చేస్తూ జరిగితే తప్ప దొరికినోడిని దొరికినట్టు కాల్చేయడం ఒక ఆటలాగా వెళ్ళి ఆ ఊరి మీద చేసి వచ్చారంటే, మన పిల్లలు ఆడుకుంటారు ఏవేవో పబ్జీలని గిబ్జీలని, వాటిలో బ్యాటిల్ గ్రౌండ్స్ అనేవో ఉంటాయి గేమ్స్, వాటిలో ఆడతారు అట్లా. అంత దారుణంగా మనుషుల మీద విచక్షణ రహితంగా చంపారంటే మనిషికి పుట్టినోడు చేస్తాడా, కుక్కకు పుట్టినోడు చేస్తాడా, నాకైతే అర్థం కాలేదు. ఎంత దారుణంగా తయారైందంటే పాకిస్తాన్ మిలిటరీ కానీ ఆ ప్రభుత్వం కానీ. ఇప్పటి వరకు కొంతన్నా సరే మిలిటరీలోకి వచ్చేవాళ్ళు లేకపోతే మిలిటరీ హెడ్స్ వాళ్ళకి ఆ కైండ్ ఆఫ్ ఇది ఉండదులే అనిపించేద్దేమో కానీ ఇలాంటివి చూసిన తర్వాత.